హలో అండి, welcome back to Mi inta na vanta channel. ఈరోజు మనం మడత కాజా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదాని తీసుకోవాలి. దాంట్లో వేడి చేసినటువంటి ఆయిల్ కానీ గీ కానీ డాల్డా కానీ వేసుకోవాలండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు పిండి మొత్తం కలుపుకుందాము. లైట్గా వాటర్ పోసుకొని పిండి మొత్తము సాఫ్ట్గా ఒత్తుకుందామండి. ఇలా ఒత్తుకున్న దాన్ని ఒక థర్టీ మినిట్స్ మనము పక్కన పెడదాం. ఇప్పుడు పాకం కోసం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాము. వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ దాంట్లో ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి. యాలకుల పొడి వేసుకుందాం. లైట్గా సాల్ట్ వేసుకుందామండి. పాకం అనేది మనకి ఇట్లా లైట్గా జిగురుగా సరిపోతుంది. మనం ఒత్తు పెట్టుకున్నటువంటి పిండిని ఎంత సాధ్యమైతే అంత పల్చగా ఒత్తుకుందామండి. ఇలాగా స్క్వేర్ షేప్లో ఒత్తుకోవాలి, బాగా పల్చగా ఒత్తుకోవాలండి. ఇప్పుడు మనం చివరన స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందాము. ఇప్పుడు దీని మీద మైదా చల్లుకుందామండి. మనము ఇలా చిన్నగా జాగ్రత్తగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలండి. దాని మీద మనం ఘీ కానీ ఆయిల్ కానీ డాల్డా కానీ వేడి చేసి వేసుకోవాలండి. లైట్గా ఇలా చిన్నగా రోల్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు ఈ రోల్ని మనం కాస్త నెమ్మదిగా ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసుకున్న వాటిని మనము ఒక వేలుతో ఒత్తుకొని అప్పడాల కర్రతో ఒత్తుకోవాలండి. మళ్ళీ ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి అన్నీ వేసేయాలండి. లో ఫ్లేమ్లో ఉంచాలి, అవే పైకి వస్తాయండి. చూసారు కదా, ఇలాగ మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాజాల్ని పాకంలో వేసేయాలండి. థర్టీ సెకండ్స్ ఇలా ఉంచి తీసేస్తే సరిపోతుందండి. అంతే అండి, వేడి వేడి మడత కాజాలు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.